అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. క్రెటా ఈవీని ఆవిష్కరించిన హ్యుందాయ్, సింగిల్ ఛార్జ్తో 473 km. ఈ డీటెయిల్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రముఖ కార్ల తయారీ కంపెనీ హ్యుందాయ్ మోటార్ ఇండియా క్రేటా విద్యుత్ కారును ఆవిష్కరించింది. భారత్ మొబిలిటీ ఎక్స్పో 2025 వేదికగా దీన్ని జనవరి 17న విడుదల చేయనుంది. ఈ క్రమంలోనే కార్ లుక్ను, ఇతర వివరాలను వెల్లడించింది. క్రేటా ఈవీ ద్వారా ఈవీ సెగ్మెంట్లో టాటా కర్వ్, మహీంద్రా BE 6, MG ZS EV వంటి కార్లకు హ్యుందాయ్ పోటీ ఇవ్వనుంది. దేశంలో పాపులర్ కార్లలో హ్యుందాయ్ విక్రయిస్తున్న క్రేటా ఒకటి. ఇదే పేరుతో ఈవీ వర్షన్ను హ్యుందాయ్ తీసుకొస్తుంది. సాధారణ క్రేటాను పోలిన డిజైన్తోనే క్రేటా ఈవీని తీసుకురావడం గమనార్హం. అందుబాటు ధరలో దీన్ని తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. ఈ కారుకు ముందు వైపు ఛార్జింగ్ పోర్ట్ ఇస్తున్నారు. Digital key, level 2 ADAS, 360 degree camera వంటి సదుపాయాలున్నాయి. ఎగ్జిక్యూటివ్, స్మార్ట్, ప్రీమియం, X11 వంటి నాలుగు వేరియంట్లలో ఈ కార్ రానుంది. ఇక ఈ కార్ ఛార్జింగ్ విషయానికి వస్తే, ఇది రెండు రకాల బ్యాటరీ ప్యాక్స్తో వస్తుంది. 42 kWh బ్యాటరీతో వస్తున్న కారు సింగిల్ ఛార్జ్తో 390 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇక 51.4 kWh battery ప్యాక్తో వస్తున్న కారు 473 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. డీసీ ఛార్జర్తో కేవలం 58 నిమిషాల్లో 10% నుంచి 80% వరకు ఛార్జ్ చేయొచ్చు. అదే 11 kV AC home ఛార్జర్తో అయితే 10% నుంచి 100% ఛార్జింగ్ చేయడానికి 4 గంటల సమయం పడుతుంది. ధర వివరాలు ఎక్స్పో వేదికగా వెల్లడి కానున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.